హైదరాబాద్ విజయవాడ మధ్య ఆరు లేన్ల రహదారి పనులు త్వరగా చేపట్టాలని కోరామని చెప్పారు.
హైదరాబాద్ విజయవాడని వెంటనే సిక్స్ లేన్ గా చేయాలని చెప్పి ఈ రోజు నేను, మా ఈఎన్సీ గారు, గణపతి రెడ్డి గారు, ఇంకా మిగతా అధికారులతో కలిసి మినిస్టర్ గారిని చెప్పడం జరిగింది. త్వరలోనే దాని మీద మీటింగ్ పెట్టి దాన్ని పరిష్కరిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్ కూడా దాన్ని సపరేట్గా మీటింగ్ పెడతాను, దాన్ని కూడా రివ్యూ చేద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు పదహారు రోడ్లు గత మూడు నాలుగు సంవత్సరాలుగా పోయిన పోయిన మా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళు ఒత్తిడి తీసుకురావడం కానీ వాళ్ళని కలవడం కానీ చేయకపోతే ఆ రోడ్లు పెండింగ్ ఉన్న ఇంపార్టెంట్ రోడ్స్ లిస్ట్ పదహారు లిస్టు మీకు ఇస్తాం, మీ ఆ లిస్టు దాన్ని కూడా కొత్త నేషనల్ హైవేగా మారుస్తూ దాన్ని నేషనల్ నెంబర్ ఇచ్చుకుంటూ దానిని శాంక్షన్ చేయాలని చెప్పి వారికి రిప్రజెంట్ ఇచ్చినప్పుడు తప్పకుండా పరిశీలిస్తామని చెప్పి మెజార్టీ ఈ సంవత్సరం భారత్ మాల ప్లేస్ కొత్త కొత్త పాలసీ కొత్తది వస్తుంది. దాని తర్వాత దాన్ని కూడా కన్సిడర్ చేసి మ్యాక్సిమం వర్క్స్ కొత్త నేషనల్ హైవేస్ ఇస్తానికి వారు మరొక మీటింగ్ పిలుస్తానని చెప్పి చెప్పడం జరిగింది.